హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my latest update. Friends, ఈరోజు వీడియోలో ఏపీలో కూటమి ప్రభుత్వం పెన్షన్దారులందరికీ అదిరిపోయే శుభవార్త అయితే తీసుకువచ్చింది. మన ఏపీలో కూటమి ప్రభుత్వం పెన్షన్దారులందరికీ కూడా దసరా కానుకలైతే ఇవ్వబోతుందండి. మరి ఏపీలో కూటమి ప్రభుత్వం దీనికి సంబంధించి పూర్తి సమాచారం ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎండ్ వరకు అయితే చూసేయండి. అదేవిధంగా మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అని ఎంచుకున్నట్లయితే కనుక నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతుంది. అదేవిధంగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసేయండి. వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియో మరికొంతమంది దగ్గరికి అయితే రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో మరి లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీలో కూటమి ప్రభుత్వం దసరా కానుకలైతే ప్రకటించబోతోంది. ఏపీలో కూటమి ప్రభుత్వం దసరా కానుకలైతే ఇవ్వబోతుందండి. మరి మనకు రీసెంట్గా సూపర్ హిట్ సూపర్ 6 అనే భారీ బహిరంగ సభ అయితే అనంతపురంలో ప్రారంభించిన సంగతి అందరికీ తెలిసిందే కదా. సో మరి ఈ వేదికను సీఎం చంద్రబాబు నాయుడు గారు దసరాకు కొన్ని కొన్ని కానుకలైతే ఇవ్వబోతున్నారు. సో మరి వచ్చేసి ప్రకటించబోయినటువంటి ఈ యొక్క ఎలాంటి కానుకలు అయితే ఇస్తున్నారు, అదేవిధంగా మరి దసరాకు వచ్చినటువంటి ఈ ఊరట ఏంటి అనేది ఒకసారి మనం వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. సో మరి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెన్షన్దారులందరికీ కొంతమందికి బోగస్ పెన్షన్లు తీసుకుంటున్న వారికి ఈ ఉద్దేశంతోనే వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది చేయటం అయితే జరుగుతుంది. సో మరి ఈ వెరిఫికేషన్ ప్రాసెస్ వల్ల చాలామందికి పెన్షన్ రద్దు నోటీసులు అయితే కూడా ఇవ్వటం అయితే జరిగింది. సో ఈ నోటీసులు అందుకున్న వారు మాకు నిజంగా అర్హత ఉన్నా కానీ మాకు కొన్ని కారణాల వల్ల, సాంకేతిక లోపాల వల్ల మేము ఈ యొక్క నోటీస్ అనేది తీసుకుంటున్నాం అని చెప్పి చాలామంది అయితే ఆందోళన వ్యక్తం చేయడం అయితే జరిగింది. సో అలాగే కలెక్టర్ దగ్గరికి వెళ్ళి అర్జీలు కూడా పెట్టుకుంటున్నారన్నమాట. సో ఈ విషయం సీఎం చంద్రబాబు నాయుడు గారి దృష్టికి వెళ్ళగా ఈ నెలలో సెప్టెంబర్ నెలలో యథావిధిగానే పెన్షన్లు అనేవి పంపిణీ చేయడం జరిగింది. సో ఎవరికి రద్దు చేయలేదన్నమాట. సో మరి యథావిధిగానే ఇప్పటి వరకు ఏవైతే పెన్షన్స్ తీసుకుంటూ ఉన్నారో వాళ్ళందరికీ పెన్షన్స్ రద్దు అనేది మాట కూడా తిరిగి పెన్షన్స్ అనేటివి మళ్ళీ కూడా అందరికీ పంపిణీ అనేది చేయటం జరిగిందనమాట. అయితే మళ్ళీ కూడా వెరిఫికేషన్ కాస్త సక్రమంగా ప్రారంభిస్తున్నారన్నమాట. మళ్ళీ కూడా స్టార్ట్ చేసి ఒక అప్డేట్ అనేది రావటం అయితే జరిగిందనమాట. మళ్ళీ కూడా దీనికి సంబంధించి కూటమి ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే, వెరిఫికేషన్ నోటీసులు అందుకున్న వాళ్ళు యథావిధిగా వెరిఫికేషన్ చేయించుకోండి. దాంట్లో మళ్ళీ మీ యొక్క డాక్యుమెంట్స్ డాక్టర్స్ చేత పరీక్షలు జరిపించి మీకు సదరం సర్టిఫికేట్ అనేది ఇవ్వటం అయితే జరుగుతుంది. సో అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. జెన్యున్గా ఎవరైతే 40% పైబడి ఈ యొక్క వికలాంగత్వం ఉన్నవారికి యథావిధిగా 6,000 రూపాయలు రావటం అయితే జరుగుతుంది. సో ఇక 40% కంటే తక్కువ సదరం సర్టిఫికేట్ పర్సంటేజ్ ఉన్నవాళ్ళు సర్టిఫికేట్లో, సో ఒకవేళ మీరు వృద్ధులు ఉంటే కనుక మీరు వృద్ధాప్య పెన్షన్ ఇవ్వటం అయితే జరుగుతుంది. అంటే 6000 పెన్షన్ కాకుండా 4000 పెన్షన్ అయితే ఇవ్వటం అయితే జరుగుతుంది. అదేవిధంగా మీరు వికలాంగులు అయి ఉండి మీకు 40% కన్నా పర్సంటేజ్ అనేది తక్కువ ఉండి ఒకవేళ మీరు వితంతువులు, ఒంటరి మహిళలు అయి ఉంటే కనుక వారికి కేటగిరీలకు సంబంధించి పెన్షన్స్ అనేటివి 4000 రూపాయల పెన్షన్ అనేది ఇవ్వటం అయితే జరుగుతుందన్నమాట. అదేవిధంగా మరి ఎక్కువ పెన్షన్ ఇచ్చేది తలసేమియా వ్యాధి గ్రహస్తులకు, దీర్ఘకాలిక వ్యాధి ఉన్న వాళ్ళకి ఎక్కువ పెన్షన్ అయితే ఇవ్వటం అయితే జరుగుతుంది. కాబట్టి సో మరి వాళ్ళకు కూడా కొంచెం పర్సంటేజ్ కనుక వస్తే వారి పెన్షన్స్ 6000 రూపాయలు పెన్షన్స్ కిందికి తక్కువ ఉంటే గిన ఇవ్వటం అయితే జరుగుతుంది. పర్సంటేజ్ ప్రకారమే మీకు పెన్షన్ అయితే ఇవ్వటం అయితే జరుగుతుందన్నమాట. అంటే మీరు పూర్తిగా అర్హత ఉంటేనే మీకు పూర్తి స్థాయి పెన్షన్ అనేది అందించాలి అని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. అంటే మీరు ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిందల్లా పూర్తిగా పెన్షన్ అనేది రద్దు అయితే చేయటం లేదండి. మీకు పెన్షన్కి మీరు ఎలిజిబిలిటీ లేకపోతే దాని తర్వాత వచ్చేసి మీరు ఏ పెన్షన్ అయితే మీరు వస్తుందో మీకు అది దాన్ని అయితే మీకు ఎలిజిబిలిటీ ఉంటుందో ఆ యొక్క పెన్షన్ ఇవ్వటం అయితే జరుగుతుందన్నమాట. సో అంటే మీ పర్సంటేజ్ని బట్టి మీకు పెన్షన్ అయితే తీసేయటం అయితే జరగదు. ఇంకొకటి ఏంటంటే కొంతమంది ఒక దగ్గర ఉండి ఇంకొక దగ్గర ఇంకొక ప్రదేశానికి వెళ్ళి పెన్షన్స్ అనేటివి ఇబ్బంది పడుతూ ఉంటారు తీసుకోలేక. అలాంటి వాళ్ళందరికీ కూడా సో అలాంటి వాళ్ళందరికీ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం దృష్టిలో ఉంచుకొని మరి ఏపీలో ఎక్కడి నుంచైనా ఎక్కడికైనా పెన్షన్ తీసుకునే అవకాశాన్ని కూడా కల్పించింది. సో మీరు చేయవలసిందల్లా మీకు సంబంధించి సచివాలయంలో మీరు అర్జీ పెట్టుకోవాలి. మేము ఇక్కడ నుంచి అంటే ఇక్కడ ఉండటం లేదు, వేరే ప్రదేశంలో ఉంటున్నాము అని చెప్పి పెన్షన్ వేరే ప్రదేశానికి ట్రాన్స్ఫర్ చేయించుకోవాలి అని చెప్పి మీరు అర్జీ పెడితే వాళ్ళైతే మీకు లేట్ చేయకుండా మీకు వెంటనే దరఖాస్తు అనేది తీసుకొని వాళ్ళు వెంటనే ఈ యొక్క పెన్షన్ అనేది మార్చడం అయితే జరుగుతుందన్నమాట. సో మరి దీంతో పాటుగానే గురుకుల పాఠశాలలో చదివే వికలాంగులు ఉంటారు కదండి. సో అలా చదువుకునే వాళ్ళకి నెల నెల ఇంటికి వచ్చి పెన్షన్స్ తీసుకుని స్కూళ్ళకు వెళ్తూ ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ ప్రతి నెల ఇంటి దగ్గర ఉండి పెన్షన్స్ తీసుకోవాలి అంటే చాలా ఇబ్బంది అయితే ఉంటుంది. అలాంటి వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం వెసులుబాటు అయితే కల్పించిందండి. సో ఇలాంటి పిల్లలందరికీ కూడా డైరెక్ట్గా పెన్షన్ అనేది బ్యాంక్ అకౌంట్లలో వెయ్యాలి అని చెప్పి నిర్ణయాలు అయితే తీసుకున్నారనమాట. సో దీనికి సంబంధించి మీరు చేయవలసిందల్లా మీ పిల్లల యొక్క ఆధార్ కార్డు, మీ పిల్లల యొక్క బ్యాంక్ అకౌంట్, అలాగే మీ పిల్లల యొక్క రేషన్ కార్డు, ఈ మూడు తీసుకుని వెళ్ళి మీరు మీకు దగ్గరలో ఉన్న సచివాలయంలో వెళ్ళి మీరు మీ ఈ మూడు ఇవ్వటం వల్ల మీ అకౌంట్స్లో వేయటం అయితే జరుగుతుంది అనమాట. డైరెక్ట్గా ఆ డబ్బులు అనేది అవకాశం అయితే కల్పిస్తుంది. బ్యాంకులలో వేసే అవకాశం మొత్తానికి ఈ అవకాశాన్ని కల్పించబోతుంది ఏపీలో కూటమి ప్రభుత్వం.
సో ఈ మూడు కానుకలుగా దసరాకు ఇవ్వబోతున్నారు. సో ఈ మూడు కానుకలు ఏపీలో కూటమి ప్రభుత్వం. అదేవిధంగా ఇంకొక ముఖ్యమైన విషయం చూసుకున్నట్లయితే, రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో సో వాళ్ళందరికీ కూడా అవకాశాన్ని కల్పించిందన్నమాట. ఆల్రెడీ దరఖాస్తులు చేసుకోమని చెప్పేసి దరఖాస్తులు కూడా వెరిఫికేషన్ అంతా కూడా పూర్తి చేసిన తర్వాత దరఖాస్తులుగా కొత్త పెన్షన్లకు పంపిణీ చేయాలి అని చెప్పి దసరా కానుకగా నిర్ణయాలు అయితే తీసుకుంది మన ఏపీలో కూటమి ప్రభుత్వం.